ఈ వీడియోలో మీరు ఎప్పుడు తినని టేస్ట్ చేయని ఒక ఇవి ఎందుకు పక్కకేస్తున్నాం అంటే వీటి గురించి వీడియోలో లాస్ట్లో చెప్తా. చూశారుగా ఫ్రెండ్స్, మీరు ఎంతమంది గేగులు తిన్నారో, ఈ గేగుల టేస్ట్ ఎంతమందికి తెలుసో ఒక కామెంట్ అయితే చేసుకోండి friends. Hi hello friends, welcome to our channel MGM boys. ఈరోజు అయితే ఒక క్రేజీ వీడియో ప్లాన్ చేసినాం. ఏంటిదంటే ఈ చలికాలం కదా, చలికాలంలో మంచిగా ఒక గేగులను కాల్చుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడే దొరుకుతాయి గేగులు, అందుకే మన ఊరు తాళ్ళలోకి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గేగులను వాటిని దొవ్వి మంచిగా ఫ్రెష్ గేగులను దొవ్వి వాటిని కాల్చి వాటి టేస్ట్ ఎట్లుంటో చెప్పబోతున్నాం. ఏంటిదంటే ఈ గేగులను తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందు ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వాటి యూజెస్ అయితే వాటిని ఎట్లా కాలుస్తాం, ఏం చేస్తాం అవన్నీ చూపిస్తాం ఈ వీడియోలో. గేగుల టేస్ట్ కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన గేగులు ఉండే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్దాం. గేగులు ఎక్కడ ఉంటాయి అంటే తాటి చెట్ల కింద ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు ఎప్పుడు తినని టేస్ట్ చేయని ఒక గేగులలో వేరే టైప్ ఉంటుంది, అదైతే చూపించబోతున్నాం. ఇప్పుడైతే గేగులు తోవనికి అయితే వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఈ గేగులు అయితే ఫుల్ టేస్టీ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీ ఉంటాయి. కాకుండా వీటిని తవ్వడానికి కొద్దిగా కష్టపడాలి. భూమి లోపల దొరుకుతాయి కాబట్టి కొద్దిగా తవ్వి వాటిని బయటకు తీసి మంచిగా ఫ్రెష్ చేసి కాల్వాల్సి ఉంటుంది. ఆ కాల్చే ప్రాసెస్ అంతా చెప్తాం ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ గేగులు తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే అధిక బరువు ఉన్నోళ్ళు ఈ గేగులు తినడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. మళ్ళీ షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఈ గేగులు తినడం వల్ల వాళ్ళ కొద్దిగా క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే ఇవి గేగులు ఉత్తే కావు, తాటి చెట్టు నుంచి వచ్చేది ఏదైనా మస్తు మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గేగులు ఉన్న ప్లేస్కి అయితే వచ్చినాం. వీటిని అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ గేగులే. ఇవి అన్నీ తవ్వి ఇప్పుడు కాల్వబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గేగులు తవ్వుతున్నాం ఫ్రెండ్స్. ఇవి ఎందుకు పక్కకేస్తున్నాం అంటే వీటి గురించి వీడియోలో లాస్ట్లో చెప్తా, అప్పటి వరకు అయితే వీడియో చూడండి. ఇప్పుడైతే ఒక 25% అయితే గేగు అయితే బయటికి తీసినాం. ఇది చూశారుగా ఫ్రెండ్స్, గేగు మొదట్లోనైతే ఇలా ఉంటుంది ఫ్రెష్ గేగు. దీని అయితే ఇంకా తవ్వాలి. తవ్వుదాం.
ఫ్రెండ్స్, ఒక అర్ధ గంట నుంచి కష్టపడుతుంది. ఇంత మందం అయితే ఒక 50% అయితే వచ్చేసింది గేగు బయటికి. మా ఫేసులు చూడొచ్చు ఫ్రెండ్స్, మొత్తం చెమట పట్టిపోయింది. అయినా కూడా కష్టపడుతున్నాం మీకు ఈ గేగు టేస్ట్ ఎట్లుండో చూపించాలని. ఇప్పుడైతే ఇంకో అర్ధ గంట కష్టపడితే మొత్తం బయటికి వెళ్తుంది ఫ్రెండ్స్. చూపిస్తాం లాస్ట్కి వెళ్ళినాక. వచ్చిందా ఫ్రెండ్స్? ఒక గంట సేపు కష్టపడంగా ఒక గేగ్ అయితే బయటకు వచ్చింది. చూశాగా ఫ్రెండ్స్, దీనికోసం ఒక గంట సేపు చెమటలు కాచినాం. ఇప్పుడైతే ఒక గేగ్ అయితే వచ్చింది. ఇదైతే పక్క పెడదాం. ఇంకా తవ్వాలి చూరా, ఇంకా కొద్దిగా సేపు తవ్వితే అయిపోతుంది. ఫ్రెండ్స్, సెకండ్ గేగ్ అయితే వచ్చింది. ఇదైతే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, థర్డ్ గేగ్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇంకా చాలా ఉన్నాయి ఇటు సైడ్, చాలా దింపాలి. మీరు చూసారు కదా, భూమి లోపల అయితే గేగు ఇలా ఉంటుంది. క్లియర్గా చూడండి, చూపిరా. ఇక్కడ నుంచి మొదలు పెడితే గేగ్ రావాలంటే ఇక్కడి వరకు అయితే తవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని వీకి చూద్దాం. అమ్మో, ఇంకా చాలా లోపడుకుంది ఫ్రెండ్స్.
సరిపడ్డది కదా.
ఫ్రెండ్స్, దాదాపు 2 గంటలు కష్టపడంగా ఇన్ని గేగులు అయితే దువ్వగలిగినాం. ఇప్పుడైతే వీటిని ఎట్లా కాల్స్తామో ఏం చేస్తామో ఇప్పుడైతే వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే కట్టెలు గిట్ల అన్ని ఏరుకొచ్చి వీటిని కాలవాలి. ఇప్పుడు కాల్చే ప్లేస్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇట్లా కుండలో మంచిగా అన్నీ సెట్ చేసుకొని వీటిని అయితే కాలవబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇసుక కావాలి, ఇసుకలో బోర్లు వేయాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇసుక తెచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన గేలం కాలవానికి ఇసుక తీసుకోవడానికి అయితే వచ్చినాం. నింపురా.
చూసిరుగా ఫ్రెండ్స్, ఈ కాయలు అయితే ఈ కాయలతో మా వాళ్ళని క్రేజీ ప్రాంక్ చేస్తారు చూడండి ఈ వీడియోలోనే.
వస్తాను వస్తానా.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ నెత్తిలో ఇరికించి వాళ్ళని పరిశాన్ చేస్తా.
ఇప్పుడైతే అంటిస్తున్నాం. Let's go start. ఒక 30-40 మినిట్స్ అయితే ఇట్లా వదిలేసేయాలి. మంట కాలుతాను.
మళ్ళీ పడితే
మరి అయినాయిరా. కాలుతున్నాయి. ఒకటిది. అయినాయి.
కళ్ళు.
ఫ్రెండ్స్, గేగులు అయితే సూపర్ కాలినాయి, చూడొచ్చు మీరు. అవన్నీ చెప్పురా, తిన్నాం. ఫ్రెండ్స్, ఈ గేగులు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
మస్తున్నాయి ఫ్రెండ్స్, సూపర్ కాలినాయి, టేస్ట్ మస్తున్నాయి.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గేగులు అయితే సూపర్ కాలినాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. ఊర్లో ఉన్న వాళ్ళకు ఇవి కాల్చుకొని తింటారు, కానీ సిటీలో ఉన్న వాళ్ళకు ఇవి తెలియకపోవచ్చు. కాకుంటే సిటీలో రోడ్డు పక్కన ఒక ముసలోళ్ళు ఇట్లా అమ్ముతారు పక్కన, చాలా మంది పట్టించుకోకుండా పోతారు. ఆ కేఎఫ్సీలల్లా, మెక్డొనాల్డ్స్లో పిజ్జా బర్గర్లు తినే కన్నా ఇవి చాలా బెటర్ ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఏంటిదంటే ఇవి తినడం వల్ల మంచిగా మనకు ఆరోగ్యం కూడా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది ఇవి. ఆ వందలు వేలు వేలు పెట్టి ఆరోగ్యం ఖరాబ్ చేసుడు కన్నా, ఖరాబ్ చేసుకున్నాడు కన్నా ఇవి చాలా చీపు. ఒక 10 రూపీస్కు 2 ఏమో వస్తాయి.
క్వాలిటీ మంచిగా, డబ్బులు కూడా తక్కువ పెట్టి మంచి ఆరోగ్యాన్ని కూడా పొందొచ్చు. మంచిది కాబట్టి మేము ఈ వీడియో చేసినాం ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎంతమంది గేగులు తిన్నారో, ఈ గేగుల టేస్ట్ ఎంతమందికి తెలుసో ఒక కామెంట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye, see you, love you all friends.